అందరికీ నమస్కారం. ఢిల్లీలో నిన్న సాయంత్రం ఎర్రకోట గేట్ 1 దగ్గర జరిగినటువంటి కారు బ్లాస్ట్లో ఉగ్రవాదుల హస్తం ఉన్నదా లేదా అన్నదే ప్రభుత్వం సైడ్ నుంచి ఇంకా అఫీషియల్గా ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు, కానీ కొన్ని అనుమానాలు అయితే క్లియర్గా కనపడుతున్నాయి. నిన్న ఈ కారు బ్లాస్ట్ జరగకముందు జమ్మూ కాశ్మీర్లో కొంతమంది ఉగ్రవాదుల్ని మనోళ్ళతో పట్టుకోవటం జరిగింది. వాళ్ళందరూ డాక్టర్లే అని చెప్పి తెలుస్తుంది. వాళ్ళ పేర్లు ఏంటంటే ఆదిల్ అహ్మద్, ఇతని దగ్గర నుంచి 300 కేజీల పేలుడు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. అతన్ని పట్టుకుని విచారించగా ఇంకొక డాక్టర్ కూడా దొరకడం జరిగింది. అతని దగ్గర కూడా 2500 కేజీల పేలుడు పదార్థాలు, కొన్ని గన్స్ అయితే వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఢిల్లీలో సాయంత్రం ఈ పేలుడు జరగక ముందు వీళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు ఈ ఉగ్రవాదుల దగ్గర నుంచి. వీళ్ళకి పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయని చెప్పి కన్ఫర్మేషన్ అయింది. అలానే గుజరాత్లో కూడా మోషిరుద్దీన్ అహ్మద్ అనే ఒక డాక్టర్ని ఏటీఎస్ అధికారులు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఇతని దగ్గర నుంచి రైసిన్ అనే విష పదార్థాన్ని స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈ రైసిన్ అనే విష పదార్థం ఏదన్నా ఫుడ్లో కల్పిస్తే కనుక స్పాట్ డెడ్. ఇంకా మనకి సైనైడ్ ఉంటుంది కదా, దానికన్నా 6000 రెట్లు ఫాస్ట్గా ఇది రియాక్ట్ అవుతుంది. వన్స్ ఇది తీసుకుంటే కనుక మనిషిని కాపాడడం అసలు పాసిబుల్ ఛాన్సెస్ లేదు. దీనికి ఎటువంటి మెడిసిన్ లేదు, ఎటువంటి ట్రీట్మెంట్ పాసిబుల్ కాదు. ఈ రైసిన్ అనే విష పదార్థాన్ని కొన్ని ఆలయాల్లోని అదేవిధంగా అన్నదానాలు అవి పెట్టి వాటి ద్వారా చాలామందిని చంపటానికి ఈ మోసిరుద్దీన్ పథకం పన్నుతున్నాడు అని చెప్పి విచారణలో తెలిసింది. వీళ్ళందరూ దొరికిన కొన్ని గంటల తర్వాత ఢిల్లీలో అయితే బాంబ్ బ్లాస్ట్ అయితే జరగటం జరిగింది. ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తీరు కూడా ఒకసారి మనం సరిగ్గా గమనిస్తే అది రద్దీ ప్రాంతం, అది కూడా 6:52 నిమిషాలకి. అదే టైంన చాలామంది ఉద్యోగస్తులు ఉద్యోగాల నుంచి బయటకు వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎర్రకోట గేట్ 1 మెట్రో స్టేషన్ సమీపంలో, సిగ్నల్ సమీపంలో అక్కడ కారు పేలడం జరిగింది. ఆ కారు నడిపిన వ్యక్తి మహ్మద్ ఉమర్ అనే వ్యక్తిగా అనుమానిస్తున్నారు. ఇంకా ప్రస్తుతానికి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు, కానీ అతనే నడిపాడని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతనేనేమో అని చెప్పి పోలీసులు అనుమానించడం అయితే జరుగుతుంది. ఎన్ని సీక్వెన్స్ ఒకసారి చూసుకుంటే కనుక, ఈ లింకులన్నీ చూసుకుంటే కనుక అక్కడేమో కొంతమంది ఉగ్రవాదులు దొరకటం, ఇక్కడేమో బ్లాస్ట్ జరగటం, అంటే వీళ్ళందరూ సైమల్టేనియస్గా ఒకేసారి వివిధ రాష్ట్రాల్లో ప్లాన్ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అదే టైంలో ఉగ్రవాదులు దొరికేయటం వల్ల సో ఈ బ్లాస్ట్ ప్లాన్ చేసినట్టు అర్థమవుతుంది. అందుకనే దేశం మొత్తం అలర్ట్ ప్రకటించడం జరిగింది ప్రభుత్వం.
నిన్న జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో 13 మంది చనిపోవడం జరిగింది. పదుల సంఖ్యలో గాయాలయ్యాయి. బాంబ్ బ్లాస్ట్ కూడా ఏదో కారు ఏదో ప్రమాదం వల్ల పేలినట్టు పేలలేదు. ఒక బాంబు పెడితే ఎంతైతే ఇంపాక్ట్ ఉంటుందో అంత ఇంపాక్ట్ నిన్న కనిపించింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా అదే రకమైన మాటలు వినపడడం జరుగుతుంది. ఎనీవే, కొన్ని రోజులైతే రద్దీగా ఉండే ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. మాసివ్గా ఈ ఉగ్రవాద సంస్థలు ఏవో ప్లాన్ చేయటానికి చేశాయి అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. సో అందుకనే రద్దీ ప్రాంతాలకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం ఏవైతే సూచనలు విధిస్తుందో వాటన్నిటిని తూచా తప్పకోకుండా పాటించండి. అదేవిధంగా ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకోకుండా ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసి పబ్లిక్ని ప్యానిక్ చేయొద్దు దయచేసి. పూర్తిగా వాళ్ళ దర్యాప్తు చేసిన తర్వాత ఏంటి, what is what ఏంటి అన్నది వాళ్ళు పబ్లిక్ ముందు పెట్టడం జరుగుతుంది. ఆలోపే ఉగ్రవాద సంస్థలు ఈ విధంగా దాడి చేసే, ఆ విధంగా దాడి చేసే అని చెప్పి మనం కన్ఫర్మేషన్ ఇచ్చేయొద్దు. ఇప్పుడు నేను కూడా ఈ వీడియోలో జస్ట్ ఉన్నటువంటి లింకుల గురించే మాట్లాడా. అక్కడ ఉగ్రవాదులు దొరికారు, ఇక్కడ బ్లాస్ట్ జరిగింది, మేబీ ఇన్ కేస్ ఏమైనా ఛాన్స్ ఉన్నదా అన్నట్టే మాట్లాడా. కన్ఫర్మేషన్ చేయాల్సింది ప్రభుత్వం సైడ్ నుంచే. వాళ్ళు మనకి వివరణ ఇవ్వాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా ఇచ్చే వరకు మనం వేచి ఉండాలి. కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి అభిప్రాయం ఏంటో మనం బయట పెట్టడం తప్ప దాన్ని కన్ఫర్మేషన్ చేసేటట్టు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వకూడదు. పబ్లిక్ని ముఖ్యంగా ప్యానిక్ చేయకూడదు.